అంట. మనకు వచ్చే సమస్యలకు కారణం తర్వాత వచ్చేటువంటి మేలు, మనకు వచ్చేటువంటి కష్టాలకి కారణం తర్వాత వచ్చేటువంటి మంచి. దేవునికి స్తోత్రం. అందుకే యోబు వచ్చిన కీడంతటినీ ఓపికతో భరించాడు. శ్రమలు వచ్చాయి, బాధలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, దుఃఖం వచ్చింది. ఓపిక పట్టాడు, ఓపిక పట్టాడు, ఓపిక పట్టాడు, సహించాడు యోబు. ఎంత సహించుంటాడు. మనం ఈరోజు పుసుక్కున ప్రార్థన చేసుకొని వెళ్ళిన తర్వాత ఒక దెబ్బ తగిలితేనే అదిగో నేను ప్రార్థన చేశాను కానీ దేవుడినే లేదు, దేవుడు నా మాట లెక్కే చేయలేదు అంటాం కదా. మరి యోబు ప్రతిదినము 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 ప్రార్థన చేసేవాడే. కానీ యోబుకి ఎలాంటి పరిస్థితి వచ్చింది? చివరికి భార్య కూడా వదిలేసేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ సహించాడు, ఓపిక పట్టాడు, ఎదురు చూశాడు. దేనికోసం? దేవుడు చేసే మంచి మేలు కోసం. ఇప్పుడు ఎంత పొందాడు? ముందు పొందిన దానికంటే డబల్ రేట్లు పొందుకున్నాడు యోబు. హల్లెలూయా. అలాంటి ప్రార్థన నువ్వు నేను కలిగి ఉండాలి. మన కొరకు మనము కంటే మన శత్రువు కొరకు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయగలగాల. మన కొరకు మనం ప్రార్థన చేసుకోవడం కంటే మన శత్రువు కొరకు, మన శత్రువు రక్షించబడాలని మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు అత్యధికమైన మేలుతో మనల్ని నింపుతాడు. ఎందుకంటే దేవుని ప్రేమ ఎలాంటిదంట? శత్రువుని సహితం ప్రేమించగలిగేది ఆయన ప్రేమ. ఆ ప్రేమ నువ్వు నేను కూడా కలిగి ఉండాలి. అలాంటి ప్రేమ మనమందరము కూడా కలిగి ఉండాలా. దేవునికి స్తోత్రం.